7, 8, 9 వచనాలు. 36వ కీర్తన 7, 8, 9 వచనాలు.
దేవా, కృప ఎంతో అమూల్యమైనది.
దేవా, నీ కృప ఎంతో అమూల్యమైనది, నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుతున్నారు.
నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు. నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు.
నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నందుతున్నారు.
నీ ఆనంద ప్రవాహములో
నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుతున్నావు.
నీవు వారికి త్రాగించుచున్నావు. జీవపు ఊట
నీ యొక్క జీవపు ఊట కలదు, నీ వెలుగును పొందియే మేము వెలుగు చూచుతున్నాము.
నీ వెలుగును పొంది చూచుచున్నాము.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కళ్ళు మూసుకోనండి. పరమ తండ్రి, పరిశుద్ధ ప్రభువా, జీవాధిపతి, మీకు స్తోత్రములు. ఎంతవరకు పాడాము, స్తుతించాము, ఘనపరిచాము, మహిమపరిచాము. మీ వాక్యమును ధ్యానము చేయడానికి మేము సిద్ధపడుతుండగా నన్ను స్వాధీనపరచుకోనండి, మీ ఆత్మ చేత నింపండి ప్రభువా. ఈ వాక్యము నీ ప్రజలతో మీరు మాట్లాడుతున్నారు, నేను కాదు, మీరు మాట్లాడుతున్నందుకు మీకు స్తోత్రములు. నన్ను మీ సిలువ చాటును దాయండి, మీ ఆత్మ చేత నింపండి. నా జ్ఞానము, నా ఆలోచన, నా ఉద్దేశములు మరుగుపరచండి. మీ జ్ఞానము చేత నింపండి. నా నాలుకను సడలింపజేయండి, నా గొంతును ముట్టండి, నాలుకను ముట్టండి. నాలో నుండి మీ స్వరాన్ని నీ ప్రజలకు వినిపించి వినికిడిన ప్రతి ఒక్కరిని దీవించమని యేసునాథుని నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పిల్లలారా, ఈ వచనాల్లో మనము ధ్యానము చేయడానికి విస్తారమైన సంగతులు ఉన్నాయి. కానీ విస్తారముగా లేకుండా కొన్ని మాటలు మాత్రమే ఈ సమయంలో మీకు తెలియ చెప్పగోరుతున్నాను. 7వ వచనంలో ఏమంటున్నాడంటే, దేవా, నీ కృప ఎంతో అమూల్యమైనది, నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుతున్నారు.
నీ కృప ఎంతో అమూల్యమైనది. నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు.
దేవునికి స్తోత్రం. అందరం స్తోత్రాలు చెల్లించుదాం. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు ఆయన రెక్కల నీడను ఆశ్రయించిన వారు ఎవరున్నారు ఇక్కడ? ఆయన రెక్కల నీడను ఆశ్రయించిన వారు ఎవరున్నారు? నేనున్నా, నేను మాత్రం ఉన్నాను. మీరు ఎవరి నీడను ఆశ్రయించారో నాకు తెలియదు.
ఎవరైతే మారు మనసు పొంది రక్షణ పొందుకొని విశ్వాస భరితముగా కేవలము దేవుని మీద ఆధారపడి ఉంటాడో, దేవునికి మాత్రమే ప్రాముఖ్యత ఇస్తాడో, తన శరీరానికి కాకుండా, తన కుటుంబానికి కాకుండా, తన ఆహారానికి కాకుండా, తన ఇతర పనులకు కాకుండా దేవునికి మాత్రమే ఎవరైతే ఆధారపడుతూ ఆయనకు మాత్రమే ప్రాముఖ్యత ఇస్తున్నాడో వాడు మాత్రమే ఆయన రెక్కల నీడను ఆశ్రయించేవారు. దేవునికి స్తోత్రం. 91వ కీర్తనలో అదే అంటున్నాడు, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బాధ కలిగిందా దేవుని ఆశ్రయించు, వేదన కలిగిందా దేవుని ఆశ్రయించు, ఏడుపు వచ్చిందా దేవుని ఆశ్రయించు, నష్టం కలిగిందా దేవుని ఆశ్రయించు, రోగం వచ్చిందా దేవుని ఆశ్రయించు. దేవుని మీద వేయి నీ భారం అంతా, నీ బాధ అంతా, నీ హృదయ వేదనంతా, నీ సమస్య అంతా ఎవరి మీద వేయాలి? దేవుని మీద వేయాలి. దేవుని మీద వేసిన వాడు మాత్రమే ఆయన రెక్కల నీడను విశ్రమించిన వాడు, ఆశ్రయించేవాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. బాధ కలిగిన దేవునితో చెప్పాలి, సంతోషము కలిగిన దేవునితో చెప్పాలి, ఇబ్బంది కలిగిన దేవునితో చెప్పాలి, మేలు కలిగిన దేవునితో చెప్పాలి. అప్పుడే మనము ఆయనను ఆశ్రయించిన వారమవుతున్నాము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సరే, అవన్నీ వివరించుకోవద్దు. ఇప్పుడు 8వ వచనంలో నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు. ఎవరు? ఎవరు? ఎవరైతే ఆయన రెక్కల కింద ఆశ్రయించి ఉన్నారు. మీ ఇద్దరు వాక్యం మానేసి పిల్లలను చూస్తున్నారు, గౌతమి, నాగమణి. అదే మరి నా ఆశ్రయం అంటే దేవుణ్ణి ఆశ్రయించడం, నరులను ఆశ్రయించడం అన్నది. మీ ప్రార్థన ఇప్పుడు ఆడింటండా దేవుడు వింటున్నా? చిన్నపిల్లలు మీకైనా ఇష్టం, నాకు లేదా? మీకు మనవలు ఎక్కువ, నాకు మనవలు ఎక్కువ. నాగమణి వదిలేండి, వాళ్ళంతా చూడకండి, దీవెన పోగొట్టుకుంటారు. జాగ్రత్త గౌతమి, జాగ్రత్త. ఆ భర్త ఆడుకొని దాని కూడా నీకెందుకు? దేవుడు ఏ నరుడైతే దేవుని రెక్కల నీడను ఆశ్రయించి ఉన్నాడో, నా మాటలు ఎంతమందికి అర్థమవుతున్నాయి? నా నాలుక బాగా ఇదైపోయి మాట తేడా వస్తుందని తెలుస్తుంది నాకు. దేవుని రెక్కల నీడను ఆశ్రయించిన వారికి జరిగేది ఏంటంటే, దేవుని మందిరము యొక్క సమృద్ధి వలన, దేవుని మందిరము యొక్క సమృద్ధి వలన వారు తృప్తి నొందెదరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మొట్టమొదటి ఏం కలుగుతుంది? తృప్తి, తృప్తి, తృప్తి. ఈ తృప్తి కూడా ఎక్కడి నుంచి వస్తుందట? ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? మందిరము యొక్క సమృద్ధి వలన. ముందు మందిరం సమృద్ధి అవుతుంది. మందిరం అంటే చెప్పండి, మందిరం అంటే ఏంటి? దేవుని నివాస స్థలము. దేవుని నివాస స్థలము, దేవుడు ఉండు చోటు. దేవుడు ఉండే చోటులో ఆయన ఉన్నాడు కనుక సమృద్ధి అక్కడ కనబడుతూ ఉన్నది. నరులు ఆయనను ఆశ్రయించడానికి వచ్చినప్పుడు, ఆయనను చూడడానికి వచ్చినప్పుడు, ఆయనను దర్శించుకోవడానికి వచ్చినప్పుడు వారికి కలిగిన దానిలో నుండి ఆయనకు తీసుకువచ్చి అర్పణములు అర్పిస్తారు కనుక ఆ అర్పణములలో నుండి ఆయనను ఆశ్రయించి ఆ మందిరమును పట్టుకొని ఎవరైతే వేలాడుతున్నారో వారికి ఆ మందిరము వలన ఏం కలుగుతుంది? సమృద్ధి, ఆహారపు సమృద్ధి, ఆరోగ్యపు సమృద్ధి, నూనె సమృద్ధిగా ఉంటూ ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకా ఏం సమృద్ధిగా ఉంటాయి ఇక్కడ చూడండి, క్రిందకు చూద్దాం. నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుదువు. దేవునికి స్తోత్రం. ఆనంద ప్రవాహం వస్తుందట. పూర్వకాలంలో పాట ఉండేది, మీకు రాదు, మా అక్కకైనా ఇప్పుడు గుర్తొస్తుందో లేదు. ఆనందముగా ఇంపైన కానా వచ్చింది అక్క గుర్త?
అది ఏంటి అసలు? మా రాజుకి కూడా తెలవదనుకుంటా. ఆనందముగా ఇంపైన కానాన్ ఏగేదము పరిశుద్ధ. ఆ పాట దగ్గర ఉంటే నేను ఎలాగోలా ఈడు చెప్తున్నాను. ఉందా ఆ పాట? అసలు అది ఏదో పట్టుకొచ్చేస్తుంది. ఆనందముగా ఇంపైన కానాన్ ఏగేదను పరిశుద్ధ తండ్రి మమో దర్శించేదన్. ఆనందముగా బురద నుండి నన్ను లేవనెత్తి నూతన హృదయము కలిగించేనే. మా పట్టు నాకు తోడు వాయించేస్తుంది. ఎక్కడి నుంచి లేవనెత్తాడు? బురద నుండి లేవనెత్తి నూతన హృదయము కలిగించాడు. కఠినమైన నా మనసును కలిగించి కల్వరిని గాంచి కృతజ్ఞతతో పాడెదను. దేవునికి స్తోత్రం. ఇంటికా ట్రై చేయండి పాట. రాజా యూట్యూబ్లో నన్ను ఎత్తుక్కుని ఎవడన్నా పాడతాడేమో చూసి నేర్చుకోండి. అది ఇదివరకు మరి మా చిన్నప్పుడైతే తప్పకుండా ప్రతి ఆదివారం ఆ పాట పాడేవాళ్ళం. దేవునికి స్తోత్రం. ఆనంద ప్రవాహము ఎక్కడుంది? ఆనంద ప్రవాహం ఆయన మందిరములో. అంటే ఆయన మందిరములో ఉన్న వారికి ఏం జరుగుతుంది? ఆనందము, సంతోషము, సమాధానము. దేవునికి స్తోత్రం. అందరూ స్తోత్రము చెల్లించుదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. నీకు ఆనందం కావాలంటే ఎక్కడ పోవాలి? సినిమా హాల్కి కాదా? సినిమా హాల్ అనుకుంటున్నాను నేను. సర్కస్కి వెళ్తే మంచి ఆనందం కలుగుద్దేమో. నిజమైన ఆనందము దొరికే స్థలం ఏదంటే దేవుడున్న స్థలము. దేవుని మహిమ ఎక్కడైతే నిలిచి ఉన్నదో ఆ స్థలము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయం గడియారం నాకు ఎదురుగా కిరకిరకే తిరిగిపోతుంది.
నీ యొద్ద జీవపు ఊట కలదు.
నీ వెలుగును పొందియే జీవపు ఊట కలదు.
ఏముందంట? మీరు జాగ్రత్తగా గమనించండి. ఆ మందిరములో సమృద్ధి ఉన్నది, దాంతో సంతృప్తి పొందుతున్నారు, ఆనంద ప్రవాహంలో నుంచి త్రాగుతున్నారు. అక్కడ జీవపు ఊట ఉన్నది, వెలుగు ఉంది. నీ వెలుగును పొందియే మేము వెలుగు చూచుచున్నాము. వెలుగు పొందియే మేము వెలుగును చూచుతున్నాము. ఆ వెలుగు ఏది? ఆ వెలుగేది? నిన్ను వెలిగించిన ప్రభువే ఆ వెలుగు. నిన్ను వెలిగించిన ప్రభువే ఆ వెలుగు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసుక్రీస్తు యొక్క స్వరూపం ఏంటో, ఆయన ఎవరో మీకు సంపూర్ణంగా తెలియాలంటే మీరు యోహాను సువార్తను జాగ్రత్తగా చదవాలి. ఆయన ఏమై ఉన్నాడో, ఆయన అంటున్న నేనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నాను, నీ లోకమునకు ఉప్పై ఉన్నాను, ఈ లోకమునకు వెలుగై ఉన్నాను. దేవునికి స్తోత్రం. అతను స్తోత్రాలు చెల్లించుదాం. ఆ సమరయ స్త్రీతో ఏమంటున్నాడు? నేనిచ్చు జీవజలపు ఊట, జీవజలపు ఊట. ఆయన ఏమైనాడు తెలుసా? జీవపు రొట్టె. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఆయన ఉన్న చోట్లోకి వెళ్ళినప్పుడు మనకు సంతృప్తి, సమృద్ధి, సంతృప్తి, సమృద్ధి, సంతృప్తి. దేవునికి స్తోత్రం. అందరం స్తోత్రాలు చెల్లించుదాం, హల్లెలూయా. ఆయన మందిరమునకు వెళ్ళినప్పుడు స్వస్థత. ఏం కలుగుద్ది? స్వస్థత. అపొస్తలుల కార్యముల గ్రంథం 3వ అధ్యాయమును మనము చదువుతూ ఉంటే ఇంచుమించు 3 గంటల వేళ పేతురు యోహానుల మందిరములోనికి వెళ్ళి వారు తిరిగి వస్తూ ఉన్నప్పుడు అక్కడ ఎవడున్నాడు? కుంటివాడు, కుంటి భిక్షకుడు. వాడు చూస్తున్నాడంటే ఏమనుకుని చూస్తున్నాడు? వారి యొద్ద ఏమో దొరుకునని.
దైవజనుల దగ్గరకు వచ్చి, అపోస్తుల దగ్గరకు వచ్చి వారిని తేరి పారచూచి వారి వైపే చూస్తుండడం వల్ల, చేతులు చాపి ఉంచడం వల్ల, అయ్యా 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 అని వారు ప్రాధేయపడటం వల్ల వారు అతని వైపు తేరి చూచి, ఒరే అబ్బాయి, మా యొద్ద వెండి బంగారములు లేవు గాని మాకు కలిగిన దానిని నీకిచ్చుతున్నాము, యేసు నామములో లేచి నడువు అనగానే వాడు లేచి దిక్కున లేచి నడుస్తూ గంతులు వేస్తూ మందిరంలోనికి వెళ్ళిపోయి దేవుని స్తుతించడం ప్రారంభించాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మందిరములో దేవుడు నీకు స్వస్థత ఇస్తున్నాడు. మందిరపు మెట్ల దగ్గర కూర్చున్న వాడు ఆశగా ఆహారము కొరకు చూస్తుంటే వాడు ఊహించని కార్యమును వాని పట్ల దేవుడు చేశాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నీకు బాధ కలిగిందా? సొలొమోను అంటున్నాడు, మందిరం పూర్తి చేసిన తర్వాత ప్రభు దగ్గర అడుగుతున్నాడు, ప్రభుతో చెప్తున్నాడు, ప్రభువా ఇదిగో మందిరమును పూర్తి చేశాను, ఇదిగో ప్రతిష్ఠిస్తున్నాను. ఈ మందిరములో నేను కానీ నా ప్రజలు కానీ ఎవరైనాను ప్రార్థించినప్పుడు కరువులో వచ్చి ప్రార్థిస్తాం, రోగములో వచ్చి ప్రార్థిస్తాం, శత్రువులు మా మీదకి వచ్చినప్పుడు ప్రార్థిస్తాం, సమస్యలు వచ్చినప్పుడు ప్రార్థిస్తాం, రకరకాల ఇబ్బందులు వచ్చినప్పుడు ప్రార్థిస్తాం. మేము వచ్చి ప్రార్థించినప్పుడు మా ప్రార్థనలకు చెవియొగ్గి వాటిని విని మా ప్రార్థనలకు జవాబు ఇవ్వు, మమ్మల్ని బాగు చేయి, మమ్మల్ని విడిపించు, మాకు సమాధానం కలుగజేయి, మాకు శాంతి కలుగజేయి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవుని మందిరములో ఏముండాలి? దేవుని మందిరములో ఏముంది? సమృద్ధి. ఏంటి? నేను ముగించేస్తాను. మలాకీ గ్రంథంలోనికి వెళదాం. అక్కడ సమృద్ధి ఉండాలంటే మనము చేయవలసిన వాటిని చేయాలి. మనము చేయవలసిన వాటిని చేయకుండా మనము అక్కడ సమృద్ధి ఉందని పరిగెడితే అక్కడ సమృద్ధి కనబడదు. ముందు ఆయన మనకు ఆజ్ఞాపించిన దానిని చేయాలి. 3వ అధ్యాయములో 7వ వచనం నుండి చదువుదాం. 3వ అధ్యాయం 7వ వచనం నుండి, మీ పితరుల నాట నుండి మీరు నా కట్టడలను గైకొనక వాటిని త్రోసివేసితిరి. అయితే మీరు నా తట్టు తిరిగిన యెడల నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవీయగా, మేము దేని విషయములో తిరుగుదుమని మీరందరూ. నీ మాట ఏమేం లేదయ్యా, నేను ప్రతి మాట వింటున్నాను కదా. మా బాయక్క వచ్చి అప్పుడప్పుడు నా దగ్గర ఎలాగే అంటుంటుంది, మీరు చెప్పింది నేను మీరు చెప్పింది అనవా తప్ప అనవా మాట్లాడేది అనవా? ఎక్కడ పరిచర్య అంతా చేస్తున్నాను కదా, బాయక్క ఉందా అంటే లేదంటారు అందరూ. నాయమని అడుగుతాం, బాయక్క వచ్చిందా? అప్పుడు వస్తుందండి అని ఆ యొక్క అంటది. మీరు నా తట్టు తిరిగిన ఎడల, మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదును, నేను మీ తట్టు తిరుగుదును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నేను ఇక్కడ ఒక బొమ్మ వేస్తున్నాను, ఒక బొమ్మ వేస్తున్నాను చూడండి. ఆ బొమ్మ ఎలా ఉందో చెప్పండి. 3 మొహం ఎటుంది? ఇది 36. 3 మొహం ఎటుంది? 6 మొహం ఎటుంది? మొగుడు పిల్లలు దెబ్బలాడుకున్నారనుకోండి, ఇలాగే ఉంటాయి. అవునా? మాట్లాడండి. 36 అంటే ఇప్పుడు నువ్వు ఎలా ఉన్నావు? దేవుడు ఇటు తిరుగున్నాడు. నువ్వు అటు తిరిగావు కాబట్టి దేవుడు ఇటు తిరిగాడు. ఇప్పుడు ఏమంటున్నాడంటే, నువ్వు నా తట్టు తిరిగితే నేను మీ తట్టు తిరుగుతాను. ఆ 36ని తిరగేయండి ఇప్పుడు. చూసారా? తిరిగిందా? చెప్పండి. ఏటో అనుమానంగా ఉన్న తండ్రి కళ్ళజోడు పెట్టుకుని కనపడతలేదా? ఆ పాప మా మూలకి కనపడతలేదు అనుకుంటా. ఇవాళ మీ ఫ్రెండ్ ఏది లేదు? మేస్త్రి మూలనే పని ఆప్త కుదరలేదా?
చెప్పండి, ఎలా ఉంది? ధనదాత మీ ఇద్దరు పైన కింద? అంటే పెచ్చం గారా, మీ ఇద్దరు పైన కింద? నేను మా ఆవిడ అప్పుడప్పుడు పైనే, అప్పుడప్పుడు పైనే. నేను గట్టిగా మాట్లాడితే ఇంకా ఏమైపోద్ది అంటే అటు తిరిగిపోద్ది అంతే. ఈ ఎక్కువ తిరిగిపోతాం. వాళ్ళ అమ్మలుగా ఎక్కువ జరిగేది. నరసాపురం, అత్ప నరసాపురం అంటే ఇక అంతే, 3 రోజులు. ఇప్పుడు నా కూతుళ్ళు ఇద్దరు రాజమండ్రి వచ్చేస్తాం మూలన రాజమండ్రి వెళ్తానన్నా కానీ అంటే కుదురుతారే. వంకెవరు కానీ వెళ్ళేది ఎక్కడికంటే వాళ్ళ చెల్లెళ్ళ దగ్గరికి, అప్ప దగ్గరికి. వాళ్ళ అప్ప ముగ్గురు చెల్లెళ్ళు చూసుకోండి, నాలుగోది కూడా కొవ్వూరు వచ్చేసింది. అంటే మొత్తం రోజు 5 మీటింగ్ అన్నమాట, మెర్పే సిస్టర్స్ మీటింగ్. సరే, మనుషుల మీద అంటే దేవునితో మనం ఎలా ఉండాలి? మనము దేవుని వైపు తిరిగిన ఎడల, మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మేము దేని విషయంలో తిరుగుదుమని మీరందరూ మానవుడు దేవుని యొద్ద
అందరూ మానవుడు దేవుని యొద్ద దొంగిలునా?
అయితే మీరు నా యొద్ద
అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి.
దేని విషయంలో మేము నీ యొద్ద
దేని విషయంలో దేవుని యొద్ద దొంగిలితుమని మీరందరూ 10వ భాగమును ప్రతిష్ఠిత అర్పణములను ఈయక దొంగిలించిరి.
పదవ భాగమును ప్రతిష్ఠిత
ఏమేమి అవ్వట్లేదు? దశమ భాగాలు ఇవ్వడం లేదు. 10వ భాగం అంటే దశమ భాగం. దశమ భాగం. ఏ కాసేపు అంత జగడమే చెప్పాలి, జగడం ఆడేస్తుంది వాళ్ళ నాయనమ్మ మీద, వాళ్ళ అమ్మమ్మ మీద, అమ్మమ్మ మీదనే జగడం. మరి ఎవరి మీద జగడం అంటే వచ్చేది?
ఏమేమి ఆయన ఎదురు తిరిగారంట? 10వ భాగము, దశమ భాగము, రెండవది ప్రతిష్ఠిత అర్పణములు. ఏవే ప్రతిష్ఠిత అర్పణములు? ఏమి చెప్పండి? ప్రథమ ఫలముల అర్పణము. మీ ఇంట ప్రతి ప్రథమ ఫలము, నీ ఇంట నువ్వు వండే దానిలోని ప్రతి ప్రథమ గుప్పెడు. అందుకే సొంకారి ప్రార్థన చేస్తూ, పరిసయ్యుడు ప్రార్థన చేస్తూ ఏమంటున్నాడు? ఆఖరికి జీలకర్రలో నుంచి కూడా, పోపులో నుంచి, నూనెలో నుంచి ఏం చేస్తున్నాను? దశమ భాగం తెస్తున్నాను, 10వ వంతు. మనము తినే ప్రతి దాంట్లో నుంచి 10వ వంతు తీయవలసిందే దేవునికి. అది ఎవరిదే? దేవునిది. దేవునికి ఇవ్వకుండా మనము భుజించేస్తే, మింగేస్తే మనకి కీడే గాని మేలు జరగదు, మేలు జరగదు. మేలు జరగాలంటే మనం ఎవరి వైపు తిరగాలి? దేవుని వైపు తిరగాలి. దేవుని వైపు తిరగాలంటే మనం ఆయనకి ఇవ్వాల్సిన వాటిని తీసుకొని వెళ్ళి, అయ్యా నన్ను అంగీకరించు అని ఆయన ముందు పెట్టినప్పుడు ఆయన వెనక్కు తిరిగి నువ్విచ్చిన వాటిని ప్రేమతో అందుకుంటాడు. హేబెలు వలె అర్పించు కానీ కయీను వలె అర్పించొద్దు. హేబెలు వలె ఇష్టపూర్వకముగా మనస్ఫూర్తిగా దేవునికి ఆ భాగము, దేవుని భాగము దేవుడు అంగీకరిస్తాడు. కయీను దేవునికి అయిష్టంగా ఇచ్చాడు కాబట్టి దానిని అంగీకరించాలే. హేబెలు ఇష్టపూర్వకంగా మనసారా నోరారా దేవుణ్ణి బ్రతిమలాడుతూ ఇచ్చాడు కనుక దాన్ని పుచ్చుకున్నాడు. ఈ కయీను అది ఏమనుకున్నాడో దేవునికే తెలుసు. తిట్టుకున్నాడో మొక్కున్నాడో. కొన్నిసార్లు కొందరు దశంభాగాలు ఇసిరే వాళ్ళు ఉన్నారు, రకరకాలుగా. అది దేవుని చూపిస్తుందంటే మనిషి యొక్క గర్వం, హృదయాంత గర్వం.
గర్విష్ఠులు దేవుని ముందు నిలువలేరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యెహోవా మందిరములోని సమృద్ధిని మనమందరము తృప్తిగా ఆరగించాలి అంటే ముందు దేవునివి దేవునికి ఇచ్చేస్తే మనకు సమృద్ధి కలుగుతుంది. మన ఇంటిలో సమృద్ధి, మన పొలములో సమృద్ధి, మన పిండి పిసుకు దొడ్లలో సమృద్ధి, మన బియ్యపు ఆ కుండలో సమృద్ధి, అన్నపు కుండలో సమృద్ధి, కూర కుండలో సమృద్ధి, నీటి కుండలో సమృద్ధి, అన్నిటిలోనూ సమృద్ధి, సమృద్ధి, సమృద్ధి. ఎప్పుడంటే నువ్వు దేవునివి దేవునికి ఇచ్చినప్పుడు మాత్రం ప్రార్థన చేసుకుంటాను. దేవునికి ఇస్తేనే సమృద్ధి. దేవునికి ఇచ్చి ఆయనను సమీపించు, ఆయనవి ఆయనకిచ్చి సమీపించు. ఆయనను సమీపించినప్పుడు ఆయన నీ వైపు తిరుగుతున్నాడు. నీవు ఆయనను సమీపించని ఎడల ఆయన నీ వైపు తిరగడు. ఆయన నిన్ను